హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బకాయిల అకౌంట్లో జమ సరెండర్ లీవ్ బిల్లుల తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియ ఎట్టకేలకు ఒక కొలిక్కి వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈరోజు ఆర్థిక శాఖ నుండి అందిన సమాచారం ప్రకారంగా ఉద్యోగ వర్గాలకు ఒక పెద్ద శుభవార్త అందినట్లే చెప్పవచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా నిలిచిపోయిన వివిధ రకాల బిల్లుల చెల్లింపులు ప్రారంభమయ్యాయి అనే వార్త ఇప్పుడు ఉద్యోగుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. అయితే ఇంకా చాలామందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా సరెండర్ లీవ్ బిల్లులు ఎప్పుడు ఖాతాల్లో జమ అవుతాయని ఎక్కువ మంది ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రస్తుతం అత్యవసరమైనటువంటి బిల్లులు మరియు రెగ్యులర్ జీతభత్యాలపైనే ప్రాథమికంగా దృష్టి సారించింది. అయినప్పటికీ త్వరలోనే సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్పై కూడా అతి స్పష్టమైనటువంటి ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నట్టుగా మెండుగా ఉన్నాయి. ఇక గ్రీన్ ఛానల్లో పెండింగ్లో ఉండిపోయినటువంటి బిల్లుల విషయానికి వస్తే చాలామంది ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నెలలో సమర్పించిన పాత బిల్లులు, అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో జనరేట్ అయినటువంటి కొత్త టోకెన్ నెంబర్లు బిల్లులకు ఎప్పుడు మోక్షం లభిస్తుంది అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సమాధానంగా ప్రభుత్వం దశల వారీగా నిధుల లభ్యతను బట్టి చెల్లింపులను వేగవంతం చేస్తోంది. కాబట్టి క్యూ లైన్లో ఉన్న మీ బిల్లులు కూడా అతి త్వరలోనే క్లియర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాస్త ఓపిక పట్టాల్సిన అవసరం అయితే ఉంది. మరొక విచారకరమైన విషయం ఏంటంటే ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి. రిటైర్ అయిన ఏళ్ళు గడుస్తున్న వారికి చట్టబద్ధంగా రావాల్సిన ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ వంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా అందకపోవడం నిజంగా బాధాకరం. తమ జీవితకాలం సేవ చేసిన తర్వాత ఇలా కార్యాలయాల చుట్టూ తిరగాల్సి రావడంపై ఉద్యోగ సంఘాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి అత్యవసరమైన మరియు వృద్ధాప్యంలో ఆసరాగా నిలిచే పాత బిల్లుల చెల్లింపులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిన తర త్వరితగతిన పరిష్కరించాలని కోరుకుందాము. నిన్నటి నుండి జరుగుతున్న తాజా చెల్లింపుల విషయానికి వస్తే కొన్ని సానుకూలమైన పరిణామాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏపీజీఎల్ఏ మెచ్యూరిటీ అమౌంట్ ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఎవరికైతే సెప్టెంబర్ నెలలో తమ క్లెయిమ్ను సిఎఫ్ఎంఎస్కు పంపించారో వారందరికీ ఇప్పుడు డబ్బులు పడుతున్నాయి. అలాగే జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ జెడ్పీపీఎఫ్ లోన్ల విషయంలో కూడా కదలిక వచ్చి మార్చి మరియు ఏప్రిల్ నెలలో లోన్ కనీసం దరఖాస్తు చేసుకుని లోన్ కోసం దరఖాస్తు చేసుకుని జూలై నెలలో ఆ బిల్లులు ట్రెజరీకి చేరిన వారికి ఇప్పుడు చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. జూన్ నెలలో మంజూరై జెడ్పీపీఎఫ్ పార్ట్ ఫైనల్ పేమెంట్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి సంబంధిత ఉద్యోగులు వెంటనే తమ బ్యాంకు ఖాతాలను ఒకసారి సరిచూసుకోవడం మంచిది. వీటన్నిటితో పాటుగా సిపిఎస్ ఉద్యోగులకు ఒక భారీ గుడ్ news అందింది. గతంలో సాంకేతిక కారణాల వల్లనో లేదా లేదా నిధుల సర్దుబాటు వల్లనో ప్రాన్ ఖాతాలలోకి జమ కాకుండా పెండింగ్లో ఉండిపోయినటువంటి ఉద్యోగుల వాటా నిధులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. పెండింగ్లో ఉన్న మొత్తాలను క్లియర్ చేయడానికి సుమారు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఏపీ ట్రెజరీ డిపార్ట్మెంట్కు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అతి త్వరలోనే ఈ మొత్తం ఆయా ఉద్యోగుల ప్రాన్ ఖాతాల్లో జమ కాబోతుంది. ఇది సిపిఎస్ ఉద్యోగులకు ఎంతో ఊరటనిచ్చే అంశం. మొత్తానికి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ పెండింగ్ బిల్లులను ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తుండటం శుభపరిణామం. మిగిలి ఉన్నటువంటి మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, సరెండర్ లీవ్ మరియు ఇతర అత్యవసర బిల్లులు కూడా ఇదే వేగంతో చెల్లిస్తే ఉద్యోగ పెన్షనర్ల వర్గాల్లో పూర్తిస్థాయి సంతోషం నెలకొంటుందని చెప్పవచ్చు.